Hello, welcome back to PURNA'S KITCHEN. ఇవాల్టి స్పెషల్ స్పైసీ పుదీనా పులావ్. స్పెషల్ అకేషన్స్కి, ఫంక్షన్స్కి ఈ ఒక్క రెసిపీ చాలు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈజీగా 10 నిమిషాల్లో అయిపోయే ఈ పుదీనా పులావ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి, అలాగే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని హీట్ చేసుకోవాలి. నెయ్యి కరిగాక 4 అనాస పువ్వు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని ఒక్క నిమిషం పాటు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేద్దాం. 4 లేదా 5 పచ్చిమిర్చి 2 ముక్కలుగా తీసుకొని అందులో వేసుకుందాం. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దాం. ఇలా నెయ్యి పైకి కనిపిస్తున్నప్పుడు మనం 2 గ్లాసుల వాటర్ని తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నాం కాబట్టి 2 గ్లాసుల వాటర్ని తీసుకున్నాం. అలా దేంతో తీసుకున్న 1:2 రేషియోలో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ని బబుల్స్ పైకి వచ్చే వరకు మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్న స్టేజ్లో మనం నానబెట్టుకున్న ఒక్క గ్లాస్ బియ్యాన్ని కూడా అందులో వేసుకోవాలి.
మొత్తాన్ని ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టకుండా బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా అయిపోయాక పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes మగ్గించుకుంటే టేస్టీ అండ్ స్పైసీ పుదీనా పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఏంటి ఇంకా చూస్తున్నారు? వెళ్ళండి, వెళ్ళి మీరు కూడా ఒకసారి పుదీనా పులావ్ ట్రై చేయండి. అలాగే వెళ్ళే ముందు మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.